లూకా సువార్త 22వ అధ్యాయము 14-15 వచనాలు. ఆ గడియ వచ్చినప్పుడు ఆయనయు ఆయనతో కూడా అపోస్తలులను పంక్తిని కూర్చుండిరి. అప్పుడు ఆయన, నేను శ్రమపడక మునుపు మీతో కూడా ఈ పస్కాను భుజింపవలనని మిక్కిలి ఆశపడితిని. రాత్రి సమయంలో ఈ పస్కా పండుగ ఆచరించబడింది. యేసు పండుగకు తన శిష్యులందరినీ సమావేశపరిచాడు. పాపము, అణచివేత మరియు చీకటితో నిండి ఉన్న దేశము నుండి విడుదలను జ్ఞాపకము చేయు పండుగ ఇది. పండుగ ఆచరించుటకైన పద్ధతిని దేవుడు వారికిచ్చాడు. మొదటి పస్కా పండుగ ఐగుప్తులో జరిగింది. ఒక మచ్చలేని గొర్రెపిల్ల తీసుకొనబడి బాగుగా కాల్చబడును. దానిలో ఏ ఎముక విరుగ్గొట్టబడకూడదు. గొర్రెపిల్ల రక్తము ద్వారబంధముల మీద పూయబడాలి. ఐగుప్తులోనున్న వారందరికీ ఆ రాత్రి ఒక క్లిష్టమైన రాత్రిగా ఉన్నది. చీకటి శక్తులకు మరియు దేవుని పిల్లలకు మధ్య అది ఒక పోరాటం. యేసు సువార్త బోధించబడని స్థలములో ఈ లోకాధికారి పరిపాలించుచు చీకటి శక్తులతో దాన్ని నింపును. ఈ లోకాధికారి వచ్చుచున్నాడు, నాతో వానికి సంబంధమేమీ లేదు అని యేసు యోహాను సువార్త 14వ అధ్యాయం 30 వచనంలో చెప్పడాన్ని మనం చూస్తున్నాం. యేసు ఈ లోకంలో ఉన్నప్పుడు తనను మరియు తన పరిచర్యను సాతాను నుండి కాపాడుటకు కావలసిన శక్తిని కలిగి ఉన్నాడు. సాతాను యేసులో పాపమును కనుగొనలేకపోయాడు. అయితే ఇప్పుడు లోకాధికారి వచ్చుచు ఆయన్ను ఎదిరించుటకు శక్తి కలిగి ఉన్నాడు. ఎందుకనగా ఆయన ఈ లోకం యొక్క పాపమును తన మీదకు తీసుకుంటున్నాడు. మనలో పాపమున్నట్లయితే చీకటి శక్తులు మనలను జయించగలవు. చీకటి శక్తులు ఒక ప్రాంతంలో చాలా కాలము అధికారంలో ఉంటూ అవి కదలించబడినప్పుడు వాటికి వ్యతిరేకముగా కాపుదల లేని మనుష్యులను చంపగలవు. మంత్రపు ప్రయోగములు చేయు ప్రజలు చివరికి చీకటి శక్తుల ద్వారా చంపబడతారు. పస్కా గొర్రెపిల్ల రక్తం అనగా యేసు రక్తము చీకటి శక్తులకు వ్యతిరేకముగా సంపూర్ణ భద్రతనిచ్చును. ద్వారబంధముల మీద రక్తం పూసిన తరువాత ఇశ్రాయేలీలు గొర్రెపిల్ల మాంసము తిని ఐగుప్తు సైన్యమును మరియు చీకటి శక్తులను ఎదిరించుటకు బలం పొందుకున్నారు. వారు యుద్ధ సన్నద్ధులై నిలువబడి ఆ గొర్రెపిల్ల మాంసము తినవలసి ఉన్నది. దేవుని ప్రజల యొక్క గొప్ప విమోచనను సూచించు ఆ పండుగను యేసు ఆచరిస్తూ ఉన్నాడు. వారు ఎటువంటి బానిసత్వంలో ఉన్నారు? తమ కొరకు, తమ పిల్లల కొరకు కాకుండా వారు ఒక విదేశీ రాజు కొరకు వారెట్లు ప్రయాసపడుచున్నారు. వారు ఫరో కొరకు ఐశ్వర్యవంతమైన నగరములను కట్టుచున్నారు. వారి బానిసత్వంలోని భయంకరమైన భాగం ఏదనగా తమ మగపిల్లలను నదిలో పడవేయుట.
వారెన్నో దినములు వ్యర్థంగా కష్టపడ్డారు. ఈ లోకంలో మనుషులు తమ కొరకు మరియు తమ పిల్లల కొరకు ఆస్తిని సంపాదించుటకు ప్రయాసపడతారు. దేవుని రాజ్యము కొరకు ప్రయాసపడకుండా వ్యర్థంగా ప్రయాసపడతారు. నిశ్చయముగా ఓడిపోవు రాజ్యము కొరకు వారు ప్రయాసపడుచున్నారు. యేసు రక్తము అత్యంత ప్రాముఖ్యమైనది. ప్రజలు దాన్ని ఎరుగరు కాబట్టి లోతులేని భక్తిని కలిగి ఉన్నారు. యేసు రక్తము నిత్యమైన శక్తి కలిగినది. మనము ప్రభువు బల్లను ఆచరించినప్పుడు మన కొరకు చంపబడిన యేసు మరణమును జ్ఞాపకం చేసుకుంటాము. ఆయన రక్తము ద్వారా మనము సంపూర్ణ భద్రతను పొందుకుంటాము. మనము ఆయన శరీరమును తిన్నప్పుడు బలమునిచ్చు శక్తి తీసుకుంటున్నాము. దేవుని వాక్యమే ఆయన శరీరము. మనము ఆయన వాక్యము నమ్మినప్పుడు, దాన్ని ధ్యానించినప్పుడు మరియు దాన్ని తీసుకున్నప్పుడు ఒక బలమునిచ్చు శక్తిని తీసుకుంటున్నాము. ఇది ఒక నిత్యమైన మనస్సు ద్వారా అందించబడిన మర్మమైన ఆచారము. మంచి సిద్ధపాటుతో మనము దాని యొద్దకు రావలసి ఉన్నాము. లేని ఎడల దానిని మన స్వనాశనమునకే చేయుచుంటాము. చేదు కూరగాయలతో ఐగుప్తులోని చేదు బానిసత్వమును జ్ఞాపకం చేసుకుంటూ పస్కాను వారు భుజించవలసి ఉన్నారు. నీవు గొర్రెపిల్లను తినవలసి ఉన్నావు. ఆ గొర్రెపిల్ల అగ్నితో కాల్చబడవలసి ఉన్నది. పరలోకపు అగ్ని నిన్ను దేవుని వాక్యము కొరకు సిద్ధపరచును. కాబట్టి నీవు దాన్ని తీసుకున్నప్పుడు నీ ఆత్మలోనికి ఒక గొప్ప శక్తి వచ్చును. యేసు యొక్క మరణమును నీవు జ్ఞాపకం చేసుకున్నప్పుడు నీ తలంపులు, ఊహలు, జ్ఞాపకాలు, ఉద్రేకాల ద్వారా చీకటి శక్తులు నీ మీద దాడి చేయలేవు. యేసు రక్తము మనలను సమస్త పాపముల నుండి కాపాడును.